హాయ్ అండి, బాగున్నారా? ప్లీజ్ అండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఉదయాన్నే స్టార్ట్ చేశాను, ఆరు గంటలకు లేచాను అనమాట. లేచి కిచెన్లోకి వచ్చి చూసేసరికల్లా Shock అయిపోయాను నేనైతే. అసలు అసలు ఎంత Shock అయ్యానంటే అసలు ఎట్లా మర్చిపోయాను అనిపించింది నాకైతే. అసలు ఎప్పుడు మర్చిపోను. ఇడ్లీ పిండి రాత్రి నేను ఇడ్లీ పిండి రుబ్బేసి గిన్నెలో పెట్టేసాను అనమాట. పడుకునే ముందు నేను ఎప్పుడైనా ఒకవేళ పొంగేటట్టుంటే పెద్ద గిన్నెలో అన్నా లేకపోతే కింద ప్లేట్ అన్నా పెడతాను అనమాట. కొంచెం పెద్ద ప్లేట్ పెడతా, పడ్డా కూడా ప్లేట్లో పడిద్ది అనమాట. ఎక్కువ శాతం అసలు ఎప్పుడు జరగలేదు అలాగా. పడ్డా కూడా కొంచెం కాస్త కూస్తే పైకి వచ్చి ఆగిపోద్ది, కానీ కింద పడేదాకా ఎంత పడిన దాకా ఎప్పుడు లేదనమాట. ఫస్ట్ టైం ఇది. అసలు ఎంత బాధేసిందో అసలు, ఎంత పిండి పోయిందో అసలు, సగానికి అంటే ఎక్కువే పోయిందనమాట. అసలు చూడండి అసలు ఎంత పొయ్యి గ్యాస్ పొయ్యి మొత్తం గలీజ్ కూడా అయిపోయిందనమాట. ఇదంతా క్లీన్ చేసుకోవాలి పొద్దున్నే, ఎంత పని అనిపించింది ఈరోజైతే. అసలు ఎంత బాధేసిందో, ఎంత పిండి వేస్ట్ అయింది. పిండి మనకు చూడడానికి మొత్తం పొంగింది కానీ మొత్తం కలిపిన తర్వాత ఎంతో లేదండి. నేను కొంచెం ఎక్కువ పోసాను అనమాట. ఎందుకంటే పిల్లలు మా కోమలు ఇంట్లోనే ఉంటుంది కదా, నందిని కూడా స్కూల్ వేసినాక స్నాక్స్ అడుగుతుంది అనమాట. ఏదన్నా పునుగులు చేద్దాంలే ఇడ్లీ చేసినాక ఉదయం ఇడ్లీ చేసుకొని సాయంత్రం పునుగులు చేసుకుందాం అనుకొని కొన్ని ఎక్కువ పోసా. అదే పొరపాటు అయిపోయింది. అసలు నేను ఎట్లా మర్చిపోయాను నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడు మర్చిపోను. నేను పెట్టింది కూడా గ్యాస్ పొయ్యి మీదే పెట్టాను అనమాట. ఇంకేం చేస్తాం, మొత్తం తీసి పడేసి అదంతా పిండి గ్యాస్ పొయ్యి అంతా శుభ్రం చేశాను అనమాట. ఇంకా అదే నాకు హాఫ్ అన్ అవర్ అయిపోయింది టైం అయితే. అసలే లేట్ అయింది అనుకుంటే ఇంకా లేట్ అయింది. ఎందుకంటే మా వారు ఈరోజు తొమ్మిది గంటలకి జనరల్ షిఫ్ట్ వెళ్తున్నారు అనమాట. తొమ్మిది గంటలకు వెళ్తారు, లంచ్ బాక్స్ తీసుకెళ్తారు. మా నందిని స్కూల్కి వెళ్తుంది, మా నందినికి లంచ్ బాక్స్ చేయాలి. ఇంకేం చేస్తావు పని ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆరు గంటలకు లేచాను. లే ఆరు గంటలకు లేస్తే సరిపోతుందిలే, మరి ఇంకా ఐదు గంటలకు ఏం లేస్తావులే అని లేవలేదనమాట. ఆ టైం ఈ వార ఇప్పుడు ఇక్కడ సరిపోయింది అనమాట. సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది అది క్లీన్ చేసేసరికల్లా. ఇంకా వంట కోసం అయితే ఇవి తీస్తున్నాను. టమాటా, ఇది గోడు చిక్కుడు అంటారు మేము, మా సైడ్ అయితే గోడు చిక్కుడు అంటారు, తెలంగాణలో గోకరకాయ అంటారు అనమాట. పిండి చూసారా ఎంత అయిందో అసలు, చాలా ఎంత మొత్తానికి సగానికి సగం పోయింది, సగం కంటే తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఇడ్లీలు అయినాయి, సరిపోయినాయి మాకు ఒక పూటకి. ఇంకా సాయంత్రం స్నాక్స్కి అనేది మొత్తం పోయిందనమాట. తీసి పడేసాను ఆ పిండి, ఇంక పనికిరాదులేండి. ఎందుకంటే నైట్ పూట ఏమన్నా పురుగులు ఏమన్నా తిరుగుతుంటాయి కదా, వాడకూడదు, అట్లా పడేసే పడేసేయాలన్నమాట. వాడను నేను, ఎప్పుడు బాగాలేదు అనమాట. ఎంత ఎంత ఘనంగా ఎప్పుడు బాగాలేదు, పోయినా కూడా కాస్త కూస్తే కానీ పై దాకా వచ్చి ఆగిపోద్ది అనమాట. అట్లాగా నేనైతే కర్రీ చేసేసాను. గోక గోడు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. బాక్స్లోకి ఇలాగైతే బాగుంటుంది, ఫ్రై కాకుండా ఇట్లా కర్రీ అయితే బాగుంటుంది అనమాట. మా నందిని కోసం అయితే ఫ్రైడ్ రైస్ చేశాను బాక్స్లోకి. రెండు కలుపుకొని తింటాం కష్టంలేండి మా పిల్లలు. పిల్లలు ఎవరైనా కొంచెం టైం పట్టిద్ది కదా, ఇట్లయితే స్పూన్తో తింటారు ఫ్రైడ్ రైస్లు ఏమన్నా చేస్తే. బా లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. ఇంకా మొత్తం తీయలేదులేండి వీడియో అయితే, పిల్లలు లేవలేదు అప్పటికి, అందుకని ఇంక తీసేవాళ్ళు లేరని ఇంకా తీయలేదు. కర్రీ అయితే చేసేసాను, టమాటా గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలామంది చేయరు అనమాట, నేను చేస్తాను లంచ్ బాక్స్కి కానీ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే కడుతున్నాను. మా వారికి రైసు కర్రీ చేశాను కదా, అది పెట్టేస్తున్నాను. నందినికి అయితే ఫ్రైడ్ రైస్ చేసేసాను. ఈరోజైతే చాలా బాధేసింది అసలు, నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. నేను నిజం చెప్పాలంటే నేను కిచెన్లో కిచెన్లోకి వచ్చి ఇట్లా చూసిన దాకా నాకు ఆ పిండి మీద గుర్తులేదు. నేను ఆ పిండి పెట్టింది కూడా మళ్ళీ గ్యాస్ పొయ్యి మీదే పెట్టాను అనమాట. గిన్నె పెట్టింది కూడా అసలు ఎట్లా మర్చిపోయినా నాకు ఇప్పుడు కూడా అసలు నాకు ఈరోజు అంతా ఇప్పుడు దాకా ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా అదే అనిపిస్తుంది, ఎప్పుడు మర్చిపోను అసలు, అట్లా వేస్ట్ చేయను అసలు నేనైతే. ఇంక అట్లాగా జరిగిపోయింది, ఏం చేస్తాను చెప్పండి. ఒక్కోసారి అయితే పొంగదు కూడా, ఒక్కోసారి ఈరోజు ఏందో మరీ ఎక్కువ పొంగిపోయింది అనమాట. ఇంకో ట్విస్ట్ ఏంటో తెలుసా, ఇడ్లీలు ఎట్లా వచ్చినాయో చూడండి. అసలు ఎప్పుడు జరగని ఈ రోజు రెండు జరిగినాయి అండి. అసలు ఇడ్లీలు కూడా సాఫ్ట్గా బాగా వచ్చినాయి, కానీ ఎట్లా వచ్చినాయో చూపిస్తాను. ఇదైతే లంచ్ బాక్స్ అయితే ముందు మా వారికి లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను. కర్రీ కూడా టమాటా మామూలుగా మామూలుగా టమాటా వంకాయ టమాటా ఆలుగడ్డ ఎట్లా చేసుకుంటాం ఎట్లాగే చేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మామూలుగా ఇవి గోరుచిక్కుడుకాయలు ఫ్లేవర్ అనేది మనకి గ్రేవీ కూడా చాలా బాగా బాగుంటుంది అనమాట. చపాతీకి రైస్కి దేనికైనా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. మనకి లంచ్ బాక్స్లో కొంచెం ఇట్లా అయితే బాగుంటుంది అనమాట. నేను పచ్చడి కూడా చేద్దాం అనుకున్నా, ఏదన్నా రోటి పచ్చడి లాంటివి చేద్దాం అనుకున్నా. ఇంకే ఎక్కడండి టైం యాడుంది, ఇంకా అదే టైం సరిపోయింది నాకు. ఆ క్లీన్ చేసుకోవడం ఇదే సరిపోయింది అనమాట. ఈరోజు కుదరలేదు. ఇక లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. మా వారైతే రెడీ అవుతున్నారు. నందిని ఆల్రెడీ రెడీ అయిపోయింది. నందిని సిక్స్ థర్టీకి లేస్తుందండి. మా వారైతే ఏడున్నరకు లేసారు. ఇంకా అప్పటికప్పుడు స్నానం చేసి పూజ చేస్తున్నారు అనమాట. మా వారు కొంచెం లేటుగా లేస్తారులేండి, ఇంకా లెమ్మ ఎంత లెమ్మన్నా లేవరు, అంత తొందరగా లేటుగా లేస్తారు. ఇంకా ఈ లోపల ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట నేను. నందిని ఎక్కువ కూడా తినరండి అన్నం అసలు. మా నందిని అయినా కోమలైనా లంచ్ బాక్స్లో కొంచెం అనమాట, ఎక్కువ తినరు. ఒక్కొక్క పిల్లలు బాగా తింటారు కానీ మా పిల్లలు అసలు తినరు. ఒక్కోసారి నందిని ఇది కూడా మిగిలించుకుని వస్తుంది, టైం లేదని అదనమాట. అందుకని కొంచెం పెడతాను. ఇడ్లీ ఒక పక్క అయితే ఇడ్లీ అయిపోయింది, ఒక వాయి ఇడ్లీ అయింది, నాలుగు ప్లేట్లు ఇడ్లీ అను అది ఊతప్పం అయిందండి ఆ పిండి పిండితోటి. లేకపోతే చాలా పిండి పోయింది కదా మధ్యాహ్నం, లేకపోతే మేము పునుగులు చేసుకునే వాళ్ళం ఆ పిండితోటి. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా ఫీల్ అవటం తప్పితే లేదు. జాగ్రత్తగా ఉండాలి అప్పుడప్పుడు, మర్చిపోకుండా ఇలాంటివి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మా వారైతే ఇంకా పూజ చేస్తున్నారు. మా నందిని రెడీగా ఉంది. ఇంకా టిఫిన్ అయితే తినేస్తాం, అందరూ తినేస్తాం అండి. టిఫిన్ అయితే ఒకేసారి తింటున్నాం అందరం, మాకు అందరూ తింటేనే ఇష్టం అనమాట. ఇడ్లీ కూడా చూడండి అసలు ఏమైందో ఈరోజు తెలియ తెలియటం లేదు నాకైతే అసలు. ఇడ్లీ కూడా ఎట్లా వచ్చినాయో చూడండి, మళ్ళీ సాఫ్ట్గా బాగున్నాయి ఇడ్లీ, బాగాలేవని కాదు. కింద ప్లేట్ అయితే అసలు ఉడకలేదన్నమాట. ఇడ్లీ వాటర్ వాటర్గా ఉన్నాయి. ఇడ్లీ మొత్తం ఇట్లాగా ఎడల్పుకి ఇట్లా అయిపోయినాయి అనమాట. దేనివల్ల ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదు. ఈరోజు పిండి అంతే అయింది, ఇడ్లీ అంతే అయినాయి. కాకపోతే మూడు ప్లేట్లు బాగా వచ్చినాయి అనమాట, సాఫ్ట్గా చాలా బాగున్నాయి ఇడ్లీ. ఉడికింది కానీ అసలు అదే కనుక మంచిగా వచ్చినట్టయితే భలే ఉండేది ఇడ్లీ. నేను ఎందుకంటే కొన్ని మినప్పప్పు కూడా ఎక్కువ పోసాను అనమాట, అదే తప్పైంది అయినట్టుంది.
పిల్లలు రవ్వ కొంచెం ఈ షాప్లో ఒక షాప్లో తీసుకొచ్చామంట, రవ్వ ఎంత నాకు బాగాలేదనమాట. అందుకని కొంచెం మినపప్పు ఎక్కువ పోసాను అనమాట. ఇంకా అట్లాగ వచ్చిందేమో అని అనుకుంటున్నాను, నాకైతే తెలియదు దేనివల్ల. ఇంక పొంగటం అయితే కామన్గా ఒకసారి పొంగిద్దిలే, అది వేరు. కానీ ఇడ్లీ నేను ఇడ్లీ పాత్ర ఇడ్లీ చేసే ఇడ్లీ పాత్ర తీసుకొని చేసినప్పటి నుంచి ఇది ఫస్ట్ టైం అనమాట ఇట్లా రావటం. ఎందుకు వచ్చిందో నాకు కూడా అర్థం కావట్లా. మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి ఇట్లా ఎందుకు వస్తాయి అనేది. నెక్స్ట్ టైం అట్లా కాకుండా చూసుకుంటాను అనమాట. వాటర్ కూడా ఎక్కువేం పోయలేదు నేను, మీడియంగానే. మా మామూలుగా మనం రోజు చేసే వాళ్ళకి తెలుసు కదా ఎన్ని పోయాలో కూడా, అలాగని కొన్నే పోసాను, ఎక్కువేం పోయలేదు. మరి ఎందుకు అయ్యాయో నాకైతే అర్థం కావట్లేదు ఈరోజు. ఇంకా ఈరోజు మొత్తం ఉదయం మొత్తం ఇంకా అదే అనమాట అనిపిస్తుంది. పిండి వేస్ట్ అయింది ఓ పక్క, ఓ పక్క ఏమో నాలుగు ఇంకా నాలుగో ప్లేట్ బాగా రాలేదు కండి, అవి అది వేస్ట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ఇంకా అలా తినేసాము. మా వారు కూడా ఏమనలేదంటే, ఎప్పుడు చేయను కదా అట్లాగా, పొరపాటు చేయను కాబట్టి ఎప్పుడో ఒకసారి చేస్తే ఇంకా ఏమనరులేండి. ఎందుకైంది ఇట్లాగా ఒకసారి మళ్ళీ ఎందుకు అయిందో రెండోసారి కాకుండా చేసుకో అన్నారు అంటారు, కానీ ఇంకేమనర్లేదులే, ఎందుకంటే మనం కూడా కావాలని చేయం కదండి, అందుకనమాట. మా వారు నందిని అయితే ఒకేసారి వెళ్తున్నారు. మా వారు వెళ్ళే ఆఫీస్కి వెళ్ళే దారిలోనే నందిని స్కూల్ కూడా అనమాట. నందినిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. నందిని యూనిఫామ్ వేసుకోలేదులేండి, యూనిఫామ్ అప్పుడే వద్దని చెప్పారు. ఎందుకంటే అందరికి స్టార్ట్ కాలేదు కదా స్కూలు, టెన్త్ క్లాస్ వాళ్ళకే కాబట్టి అందరికి స్టార్ట్ అయింది కానీ చేసుకొని వద్దు కానీ అని చెప్పారనమాట. అందుకే సివిల్ డ్రెస్లోనే వెళ్తుంది, మామూలు డ్రెస్ వేసుకొని వెళ్తుంది అనమాట. ఇంకా మా వారు ఇంకా ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ అయిందనమాట ఇప్పుడు ఇంకా బయలుదేరారు. దగ్గరేనండి మా వారి ఆఫీస్ అయితే దగ్గరే, పెద్ద దూరం ఏం కాదు, టూ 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 కిలోమీటర్స్ ఉంటుంది అంతే, పెద్ద దూరం కాదు. అందుకనే ఆ టైంకి వెళ్తున్నారు అనమాట. తొమ్మిది గంటలకల్లా ఆఫీస్లో ఉండాలి. మా నందినిని కూడా అదే దారిలో కాబట్టి వదిలేసి వెళ్తున్నారు, వెళ్తారు. మా కోమలికి మాత్రం ఇంకా కాలేజీ స్టార్ట్ కాలేదు. ఇలా ఎండ అయితే మామూలుగా రావట్లేదు, ఇప్పుడే చూడండి ఎండ ఎట్లా వస్తుందో. ఈరోజు నిన్న వర్షాలు వర్షాలు చెప్తున్నారు కానీ వర్షాలు పెద్దగా పట్టలేదు, మబ్బు పడుతుంది కానీ వర్షాలు అయితే పట్టలేదు అనమాట. కొంచెం చల్లబడ్డదిలేండి, అప్పటి అంత అయితే లేదు, ఇంట్లో కూడా బాగానే ఉంటుంది, అంత వేడిగా ఉండట్లేదు కాకపోతే. ఇంకా మా వారు నందిని అయితే వెళ్ళిపోయారు. మా నందిని మా కోమలి ఇంకా హ్యాపీగా మా టీవీ చూస్తుందనమాట. ఇంకేం పని ఉంది చెప్పండి, ఆ స్కూల్ కాలేజీలో అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇదేందో నాకేం అర్థం కావట్లేదు. ఎన్ని ఎన్ని రోజులు సెలవులు ఇచ్చారేంటో మరి, ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయినా కూడా మెసేజ్ కూడా పెట్టలేదన్నమాట. నిన్న ఫోన్ కూడా చేసిను, ప్రిన్సిపాల్ సార్కి చేస్తే మెసేజ్ పెడతాం రెండు మూడు రోజులు అని చెప్పారన్నమాట. మెసేజే రెండు మూడు రోజులు పెడితే ఇంకా స్కూల్ ఎప్పుడు పెడతారు అదే అర్థం కావట్లేదు. తర్వాత అయితే నేను ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా గిన్నెలు అన్నీ కడిగేసిన తర్వాత నిన్న ప మామిడికాయ పచ్చడి పెట్టా కదా, ఆవకాయ పచ్చడి, అది డబ్బాలో పెట్టేద్దామని ఇంక తీసాను అనమాట. పచ్చడి అయితే బాగానే వచ్చింది. ఇంకేముందండి, ఎప్పుడు చెప్పేదే కదా, ఇంకా ఎక్కువ ఏం చూపించలేదన్నమాట.
మామూలుగా ఇంకా అదే కారం అదే ఉప్పు కాబట్టి ఇంకా మనం ఇంకేం చేసేది ఏముంది, ఒకసారి మిక్స్ చేసుకొని డబ్బాలో పెట్టేస్తున్నాను. ఇదే డబ్బాలో పెట్టేస్తున్నాను. చూసారుగా పచ్చడి అంతా అయిపోయింది. కొంచెం ఆయిల్ మిగిలిందనమాట అడుగున. ఆయిల్ అయితే పోస్తున్నాను నేను, ఎందుకంటే ఇది కూడా కొత్త పచ్చడి, ఎక్కువ రోజులు కాదు, నెల రోజులు అవుతుందేమో అంతే, అంతకంటే ఎక్కువ కాలేదనమాట. నెల రోజులు అయిందో కాలేదో కూడా. అంత ఇంకా ఎందుకు వేస్ట్ చేయటం అదే అని ఇంకా దీంట్లో పోసేసి కలిపేసాను అనమాట. ఎందుకంటే మరీ ఎక్కువ రోజులైతే నల్లగా అయ్యి కొంచెం ఫ్లేవర్ మారిద్ది, కానీ ఫ్లేవర్ ఏం మారలేదు, ఆ పచ్చడి కూడా సేమ్ బాగానే ఉందన్నమాట. అందుకని ఇంకా అది వేస్ట్ చేయటం ఎందుకులని దీంట్లో పోసేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. పచ్చడి అయితే బాగానే ఉంది. ఇంక ఇది లాస్ట్ లాస్ట్ ఈ సీజన్లో లాస్ట్ పచ్చడి. ఇంకా మనకి కాయ పెట్టాలన్నా కూడా కాయలు కూడా దొరకలేండి ఇంకా, ఎందుకంటే పండ్లు పండ్లు అయిపోయి పళ్ళు కూడా ఇంక వర్షాలు పడ్డాయి అంటే ఇంకా పురుగులు వచ్చేస్తాయి కదా, తెలిసిందే నాకు అసలు ఫస్ట్లో తెలియదు వర్షాలు పడితే పురుగులు వస్తాయని. ఇంకా ఇక్కడికి వచ్చినాక తెలిసింది అనమాట. మా సైడ్ అంతగా అనుకోరు, అంటే మామిడి పళ్ళల్లో మామిడి పళ్ళు ఉంటాయి కదా, అవి వర్షాలు పడితే ఇంకా ఇప్పుడు ఈ సీజన్లో వర్షాలు పడ్డాయి అంటే పురుగులు వస్తాయి అనమాట. చెట్టుకున్నా సరే పురుగులు వస్తాయి మామిడి మామిడి పళ్ళకి. అందుకని మా ఓనర్ అందుకనే మొత్తం కోసుకొచ్చారనమాట. ఇంకా పచ్చడి అయితే మొత్తం పెట్టేసిన తర్వాత మా కోమలు ఎద్దులే కోమలు చా రోజు తిని తిని బోరు కొడుతుంది అంటే, ఆహా నాకైతే నిజం చెప్పాలంటే నాకు బోరు కొట్టిందండి పచ్చడి అయితే. మా పిల్లలకి మాత్రం బోరు కొట్టలేదు, మా కోమలి కాదు ఆహా పెట్టాల్సిందే అసలు అని ఊరుకోలేదనమాట. ఇంకా గిన్నెలో అయితే అన్నం కలిపేసి పెట్టేశాను, ఇద్దరం తిన్నాంలేండి. ఇంకా ఇది పచ్చడి పని అయితే ఈ పని ఇట్లా అయిపోయింది. ఉదయం ఉదయం అట్లా అయిపోయింది అనమాట. ఉదయం తలుసుకుంటుంటే హాయిగా మధ్యాహ్నం పునుగులు చేసుకుందాం, అది కూడా పెడదాం వీడియో అనుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ చేశాను, ఎందుకంటే నేను రెండు రోజులు ఇడ్లీ చేయనండి, ఎందుకంటే పుల్లగా అయితే నాకు అస్సలు నచ్చదు ఇడ్లీ ఇడ్లీ చేస్తే పునుగులు చేస్తా. కానీ అది కాక నందిని స్కూల్కి పోయి రాకుండా ఏదన్నా స్నాక్స్ అడుగుతుందనమాట, ఇది చేద్దాం అనుకున్నాను, ఇంక మిస్ అయిపోయింది, పిండి వేస్ట్ అయింది ముందు. నాకు అదైతే చాలా బాధేస్తుంది ఈ రోజంతా, ఇంకా బాధ ఉంటుందిలేండి. నెక్స్ట్ టైం అయితే అట్లా కాకుండా చూసుకుంటాను. పచ్చడి అయితే డబ్బాలో పెట్టేశాను. ఇప్పుడు అన్నం దీంట్లో అన్నం అన్నం పెట్టేసి కలుపుకొని తినేస్తాం. పచ్చడి ఇంకా మనం మామూలుగా ఏముందండి, మామిడికాయ పచ్చడి ఇంకా అన్ని కొలతలతో పోస్తాం కాబట్టి ఉప్పు కారం సేమ్ పోస్తాం కాబట్టి ఎక్కువ తక్కువ ఏమి ఉండదు, కరెక్ట్గా సరిపోయింది. పచ్చడి అయితే బాగానే ఉంది. పులుపు కూడా ముక్కలు కూడా బాగున్నాయి, పుల్లగా మామూలు పుల్లగా లేవండి ముక్కలు అయితే అసలు. మామిడికాయలు అయితే మా భలే పుల్లగా ఉన్నాయి, చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకా అన్నం అయితే కలిపేసుకొని నేను ఒక ముద్ద తిన్నాను, మా కోమలికి పెట్టేశాను. తర్వాత మా కోమలికే పెట్టాలంటే ఎక్కువ, ఎందుకంటే ఇంకా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ పోయింది నాకు. మా వారికి పిల్లలకే బాగుంది, వాళ్ళ కోసమే పెట్టే పచ్చడి కూడా ఇప్పుడు రెండు మూడోసారి అయినా, లేకపోతే పెట్టేదాన్ని కాదనమాట. వద్దంటే వెళ్ళలేదు సర్లే అని ఇంకా ఎప్పుడన్నా తింటుంటారులే. వర్షాలు పడ్డప్పుడు కొంచెం మనకు కూడా అప్పుడప్పుడు వర్షాలు పడ్డప్పుడన్నా నోరు బాగున్నప్పుడు ఇలాంటివి తినాలనిపిస్తుంటుంది. పండు మిరపకాయ పచ్చడి కూడా ఉంది, అది అసలు ఇంకా అంటుకోవట్లేదు. కొన్ని రోజులు తిన్నాం కొత్త పచ్చడి అప్పుడు అంతేకండి, ఎవరైనా కొత్త పచ్చడి అప్పుడు కొన్ని రోజులు తింటారు, తర్వాత ఇంకా అది పక్కన పెట్టేస్తారనమాట. అలాగే ఉంది మా పండు మిరపకాయ పచ్చడి అంతే ఉంది, అది కూడా రోజు తాలింపు పెట్టాలి. తాలింపు పెడితే ఉంటే తింటుంటాం, లేకపోతే ఇంక అంతే అవుతుంటుంది అనమాట.
ఇది ఈరోజు వీడియో అయితే వీడియో అయితే ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. లైక్స్ అసలు రావట్లేదు, ప్లీజ్. మీకు నచ్చితే కనుక ఎలా ఉందో వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. సరేనండి, ఉంటాను, బాయ్. పచ్చడి అయితే చాలా బాగుంది.